పోసాని అరెస్టు తెలుగుదేశం పార్టీ నాయకులకు అంత రిలీఫ్ ఇచ్చిందా లేదా అనే దానికంటే జనసేనకైతే మాత్రం, జన సైనికులైతే మాత్రం ఫుల్ ఖుషి. ఎందుకంటే ఆయన ఎక్కువ విమర్శించింది జనసేనని, అలాగే Pawan కళ్యాణ్నే ఎక్కువ విమర్శించారు ఆయన. అయితే మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీకి సంబంధించి టీడీపీ నాయకుల్ని ఎక్కువ విమర్శించే వాళ్ళే అరెస్ట్ అవుతున్నారు అనుకుంటున్న నేపథ్యంలో, ఎందుకంటే ఈయనతో పాటు శ్రీరెడ్డి కూడా జనసేనని టీడీపీని ఎక్కువ విమర్శించిన వాళ్ళలో ఆమె కూడా ఉంటారు. కాకపోతే ఆమెకు లక్కీగా ముందస్తు బెయిల్ వచ్చేసింది. అయితే పోసానికి అలా కనీసం బెయిలు ముందస్తు బెయిల్కి పిటిషన్ పెట్టుకునే ఛాన్స్ కూడా ఆయనకు లేకపోవడం, లేదంటే మరి ఆయన ముందస్తు బెయిల్ విషయంలో అప్రోచ్ అయ్యారో లేదో, లేదంటే అయినా మరి రాలేదో ఆ విషయం అయితే తెలియదు. కానీ ఆయనకైతే ముందస్తు బెయిల్ రాకపోవడం వల్ల ఖచ్చితంగా ఆయన అరెస్ట్ అయితే జరిగిపోయింది. లేదు ఆయన నేను ఆల్రెడీ చెప్పేశాను, రాజకీయాలకు దూరంగా ఉన్నాను, ఇంకా నా జోలికి ఎవరు రారు అనుకున్నారేమో మేబీ. కానీ హఠాత్ పరిణామం చోటు చేసుకుంటుందని ఆయన ఊహించలేదు, ఆయన అరెస్ట్ అవుతారని కూడా ఆయన ఊహించుంటారు. ఏది ఏమైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఎందుకంటే Janasena నాయకుడు Pawan కళ్యాణ్, ఇప్పుడు జన సైనికులు, Janasena ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా అరెస్టుల విషయంలో ఇప్పుడు పోసాన్ని అరెస్ట్ చేయడం అంటే వాళ్ళందరూ హ్యాపీ. ఒకప్పుడు పోసాని మీద దాడి చేసిన Pawan కళ్యాణ్ అభిమానులు దాడి చేశారని చెప్పి అప్పుడు ఆయన కేసులు పెట్టిన, అప్పుడు జరిగిన రచ్చ అంతా ఇంత కాదు ఆయన చేసిన వ్యాఖ్యలకు సంబంధించి. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన్ని ఇంకా వదిలేస్తున్నారు, పట్టించుకోవట్లేదు అని అనుకుంటున్న టైంలో వాళ్ళందరికీ అయితే ఇప్పుడు వాళ్ళందరూ సంతృప్తి పడినట్టు అయింది. వాళ్ళని సంతృప్తి పరచడానికి ఇమీడియట్గా ఈ అరెస్టు చేసిందా ప్రభుత్వం, ఇమీడియట్గా వేగంగా ఏ నిర్ణయం తీసుకుందా అనే చర్చ కూడా మొదలవుతుంది.